హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు వీడియో అస్సలు ల్యాక్ చేయకుండా నేను దేని గురించి మాట్లాడదాం అనుకుంటున్నానో డైరెక్ట్గా పాయింట్లోకి వెళ్ళిపోతానండి. మీలో ఎంతమంది వెబ్సైట్ నుంచి ఆర్డర్ పెట్టుకుంటారు చాక్లెట్స్ కానీ పికిల్స్ కానీ? ఆన్లైన్లో యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు పెడుతున్నారు కదా, Alekhya Chitti pickles, DP foods, tiger రొయ్యలు ఇలా సంథింగ్ పెడతా ఉన్నారు కదా. నేను చాలా రోజుల నుంచి ఆర్డర్ చేద్దాం, ప్రెగ్నెన్సీతో ఉన్నప్పటి నుంచి ఆర్డర్ చేద్దాము, ఏదైనా తిందాము, చాక్లెట్స్ కానీ లేదు అంటే పికిల్స్, చికెన్ పికిల్ నాకు చాలా తినాలి అనిపించేది, ఆర్డర్ చేద్దాము అని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. మా ఆయన ఏమనేవారంటే, ఇలా ఆర్డర్ పెడితే వాళ్ళు పంపరు, వద్దు, అది మంచిది కాదు, వాళ్ళు మళ్ళీ పంపకపోతే డబ్బులు వేస్ట్ అయిపోతాం కదా అని చెప్పేవాళ్ళు. అలా ఆలోచించడంలో తప్పులేదు, ఎందుకంటే మనం మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కదా, మనది ఒక 300 పోయినా 400 పోయినా మన డబ్బులు పోయినట్టే కదా అని ఆలోచించి ఇన్ని రోజులు పెట్టలేదు. సరే యూట్యూబ్కి రివ్యూ అయినా చేద్దాము, ఒక వీడియో అయినా వెళ్ళిద్దేమో అన్నట్టుగా నేను కునాఫా చాక్లెట్ని ఆర్డర్ చేశానండి. DP Foods వెబ్సైట్కి వెళ్ళి ఆర్డర్ చేశాను. 300 చేంజ్ పడింది. నేను పక్కన స్క్రీన్ మీద డిస్ప్లే కూడా చేస్తాను, మీరు చూడండి. మనం మళ్ళీ అదే వెబ్సైట్లోకి వెళ్ళి ట్రాకింగ్ ఆర్డర్ ట్రాకింగ్ చేస్తుంటే మన ఆర్డర్ ఏంటి, షిప్ అయిందా, ఎక్కడి దాకా వచ్చింది అని కూడా కనీసం ఇవ్వట్లేదండి. పోనీ వాట్సాప్లో మెసేజ్ చేస్తే హాయ్ అండి, వెబ్సైట్లో ఆర్డర్ పెట్టుకోండి, వెబ్సైట్లో ఆర్డర్ పెట్టుకోండి అని చెప్తున్నారు. నాకైతే అసలు ఏం అర్థం కావట్లేదు, వీళ్ళు ఎందుకు ఇలా చేస్తున్నారు ఏంటో అని. మీకు నేను పక్కన వాట్సాప్ కూడా స్క్రీన్ షాట్ పెడతాను చూడండి. నేను వాళ్ళని నమ్మి కదా పెట్టాను, ఇప్పుడు ఆ డబ్బులు నావి పోతే పోయే 300 అనుకోవచ్చు. ఇలాగే అందరికీ జరుగుతుందేమో ఒకసారి కమెంట్ చేయండి. నేను ఒకవేళ ఏమన్నా రాంగ్గా ప్లేస్ చేసుకున్నానా అని చెప్పి Order ID వచ్చింది కదా, ఐడి కూడా వాళ్ళకి సెండ్ చేశానండి. దానికి కూడా రిప్లై ఇవ్వట్లేదు వాళ్ళు. డీటెయిల్స్ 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 అని నేను చాలా రోజుల నుంచి అడుగుతున్నాను. మహా అయితే 3 to 4 days పట్టింది. సరే పొంగల్ నేను అడుగుతున్నాను, ఆర్డర్ తొందరగా పంపించకపోయినా అట్లీస్ట్ షిప్మెంట్ డీటెయిల్స్ అయినా పంపండి అంటే ఓకే అండి, ఎస్ అండి అని పెడుతున్నారు, కానీ మినిమం రెస్పాన్స్ అవ్వట్లేదు. అసలు నాకు చాలా కోపం వచ్చేస్తుంది. మీకు నేను డీటెయిల్స్ చూపిస్తాను చూడండి. నేనే పెట్టుకోక పెట్టుకోక ఒక్కసారి పెట్టాను, దాన్ని కూడా మరీ వాళ్ళు అలా చేస్తుంటే చూడండి. వాళ్ళ పేజ్ నుంచి మనకు ఆర్డర్ వెబ్సైట్లో ఆర్డర్ పెట్టంగానే ఇలా ఒకటి పంపించారండి. ఇందులో కూడా అట్లీస్ట్ షిప్మెంట్ డీటెయిల్సే పెట్టలేదు. ట్రాక్ delivery డేట్ అని పెట్టాను మెసేజ్. ఎప్పుడు పెట్టాను? బుధవారం పెట్టాను. ఈరోజు ఏం వారం? సోమవారం. ఇప్పుడు దాకా ఏం లేదు. Welcome to DP foods అని చెప్పి పెట్టారు. తర్వాత నేను Order ID స్క్రీన్ షాట్ పెట్టానండి. delivery డేట్ అడిగాను, 4 days అండి అని చెప్పారు. ఓకే అని పెట్టాను. Where is my order, order hello అని పెట్టానండి. ఎప్పుడు పెట్టాను? శనివారం పెట్టాను. వెబ్సైట్లో ఆర్డర్ చేయండి అని పెడుతున్నారండి. దీనికి అసలు ఏమనాలి ఎవరైనా?
వాళ్ళని నమ్మే కదా పెడతాం. మళ్ళీ వాళ్ళు ఏమైనా క్యాష్ ఆన్ డెలివరీ పెడతారా? పెట్టరు. ఎందుకంటే వాళ్ళు మనల్ని నమ్మరు. కానీ మనం వాళ్ళని నమ్మి ఆర్డర్ పెట్టుకొని డబ్బులు పంపితే ఇలా పంపకుండా ఉంచుకుంటారు వాళ్ళ దగ్గర. ఆల్రెడీ చేశాను అని మళ్ళీ పెట్టానండి. ఓకే అండి అని చెప్పారు. ఇంక కనీసం రిప్లై ఏం లేదండి అసలు. మళ్ళీ నేను మళ్ళీ మెసేజ్ పెట్టాను, ఓకే ఏంటండి ఆర్డర్ డీటెయిల్స్ పంపండి, షిప్పింగ్ డీటెయిల్స్ చెప్పండి అని పెడితే will send details అని చెప్పారు. ఇప్పుడు దాకా పంపలేదు. ఆల్రెడీ 5 డేస్ అవుతుంది. ఇలా చేస్తే ఎలాగా, మాకు డీటెయిల్స్ కావాలి కదా, అట్లీస్ట్ మీరు ఆర్డర్ లేట్గా పెట్టినా షిప్మెంట్ డీటెయిల్స్ అయినా పెట్టండి, ఆర్డర్ ఎన్ని రోజులకి వచ్చిద్ది అంటే సారీ అండి డిలే అవుతుంది, ఫెస్టివల్ వల్ల ఇలా డిలే అవుతుందండి అని పెట్టారు. సరేనండి ఆర్డర్ డీటెయిల్స్ సెండ్ చేయండి అంటే ఎస్ అని పెట్టి ఇంకా నో డీటెయిల్స్, నో ఇన్ఫర్మేషన్, అసలు ఏం ఇన్ఫోనే ఇవ్వలేదు. ఇది సంగతి. DP Foods order పెట్టుకుంటే మనం ఒకరిని నమ్మి మనం డబ్బులు అలా సెండ్ చేసి ఇలా మోసపోతామా అనిపిస్తుంది. వాళ్ళు పంపొచ్చు, పంపండి, ఒక 10 డేస్ లేట్గా పంపండి, అట్లీస్ట్ మాకు షిప్మెంట్ డీటెయిల్స్ అయినా పంపండి. నాకు ఎప్పుడు మరి ఎంత కోపం రాలేదు అసలు. వాళ్ళని నమ్ముకొని మనం ఆర్డర్ చేసినప్పుడు కనీసం రెస్పాన్సిబుల్గా వాళ్ళు మనకి రిప్లై ఇవ్వాలి కదా. చెప్పండి మీరే, మీలో ఎవరికైనా ఇలా జరిగిందా? ఒకవేళ జరిగితే కమెంట్ సెక్షన్లో నాకు కన్ఫామ్గా రిప్లై ఇవ్వండి. ఈ వీడియోకి వాళ్ళని ట్యాగ్ చేసి నా 300 పోతే పోయినాయి అనుకోవడానికి కూడా అవి నేను నా స్వతహాగా సంపాదించిన డబ్బులు కూడా కాదు కదండి. 300 పెట్టి మా పాపకి ఇష్టము, నాకు ఇష్టం, ఒకసారి ట్రై చేద్దాం ఎలా ఉందో. నేను ఇంటి దగ్గర ట్రై చేసినప్పుడు ఆ చాక్లెట్ రాలేదు, అసలు ఎలా ఉండిద్దో చాలా ఫేమస్ కదా, ఒక్కసారి తిందాము అన్న దాంతో ఆర్డర్ చేసినందుకు వాళ్ళు ఇన్ని రోజులకి ఆర్డర్ కూడా సెండ్ చేయట్లేదు. ఈ వీడియోలో నేను ఏదన్నా తప్పుగా మాట్లాడుంటే సారీ. నేను ఇది చేస్తుంది కేవలం ఇన్ని రోజులు అవుతున్నా మినిమం రెస్పాండ్ అవ్వట్లేదు అని చెప్పి వాళ్ళకి చెప్పడం కోసమే ఈ వీడియో పెడుతున్నాను. మీలో ఎవరైనా ఇలాగ ప్రాబ్లం ఫేస్ చేశారా? ఫేస్ చేసి ఉంటే కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఒకవేళ నిజంగానే మీరు ఆర్డర్ చేసుకున్న ఎవరికైనా ఈ డేస్లో ఆర్డర్ చేసుకున్న ఎవరికైనా ఇలాగే లేట్ అయిందా? లేట్ అయితే నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye.